అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళల కోసం ysr cheyutha అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి 18,750 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇందులో భాగంగా మనకు ఇప్పటి వరకు కూడా 3 విడతలుగా డబ్బులు అయితే జమ చేసింది. ఇక నాలుగో విడత ysr cheyutha 18,750 రూపాయలను అయితే జమ చేయనుంది. ఈ నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు వివరాలన్నీ కూడా నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మనకు ఈ ysr cheyutha 18,750 ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి, అలాగే కొత్తగా అప్లై చేసుకునే వారికి డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు ఈ కొత్త రూల్స్ అనేది ఫాలో అవ్వాలి. అలాగే ఇలా చేసుకున్న మహిళలకు మాత్రమే ఈ 18,750 రూపాయలు జమ అవుతుందని, మళ్ళీ మళ్ళీ కూడా జమ చేసే అవకాశం లేదని, కాబట్టి మహిళలందరూ కూడా ఇప్పుడే అన్నీ కూడా వివరాలు అనేవి చెక్ చేసుకోవాలని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక మనకు ఎప్పటి నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ తేదీ నుంచి డబ్బులు జమ అవుతుంది, ఇప్పుడు కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి, ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ysr cheyutha అనే పథకం ద్వారా మనకు 3 విడతల డబ్బులను అయితే జమ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈసారి నాలుగో విడతగా ఎలక్షన్స్ కంటే ముందే మనకు నాలుగో విడత 18,750 రూపాయలను అయితే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మనకు గతంలో ఉన్న రూల్స్ను పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలని, ఎవరైతే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు జమ కాదని, అలాగే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక జనవరి మొదటి వారంలో అయితే వచ్చే నెల మొదటి వారంలో మహిళల ఖాతాల్లోకి సంక్రాంతి కానుకగా ఈ ysr cheyutha 18,750 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.